శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం కొత్తపేట గ్రామం పరిధిలో అన్న క్యాంటీన్ ఓపెనింగ్ సందర్భంగా మంత్రి అచ్చం నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు వచ్చి అన్న క్యాంటీన్ ఓపెనింగ్ చేశారు. ఫిల్టర్ వాటర్తో రుచికరమైన భోజనాలతో అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు.
అన్న క్యాంటీన్ మనం ప్రారంభిస్తున్నాం. మీ ఆదేశం మేరకు పొద్దున టిఫిన్ కానీ, తర్వాత మధ్యాహ్నం లంచ్ కానీ అది కూడా మనం స్టార్ట్ చేస్తాం సార్. ఇది కాకుండా ఇక్కడ కావాల్సిన అన్ని వేరే ఫెసిలిటీస్, అంటే ఈ శానిటేషన్ కానీ, ఇక్కడ ఉన్న పక్కన ఉన్న పార్కింగ్ ఫెసిలిటీస్ కానీ, అది కూడా ఇక్కడ పంచాయత్ సెక్రటరీకి తో మాట్లాడి, కావాలంటే మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కొన్ని రోజు వరకు వాళ్ళకి సపోర్ట్గా ఇస్తూ కొంతమంది కూడా సిబ్బంది కూడా ఇక్కడ పెట్టబోతున్నాం సార్. ఇది కాకుండా మనకి అక్షయ పాత్ర నుంచి ఇక్కడ వాళ్ళు భోజనం ఇక్కడ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. సో కాబట్టి అక్కడ నుంచి కూడా ఇక్కడ వెహికల్ ఎలా వస్తుంది, ఎలా మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాము, ఫుడ్ క్వాలిటీ ఎలా ఉంది, ప్రతిరోజు కూడా పబ్లిక్ అడిగి ఏం బాగుంది, ఏం బాగాలేదు, అది మార్క్ తీసుకొని ఈ అన్న క్యాంటీన్ ఒక మోడల్ అంటే క్యాంటీన్ కన్స్ట్రక్షన్ వారికి ఇప్పుడే ఉంది. నాకు ఇప్పుడే తెలుసు, ఈ గ్రానైట్ కూడా మన క్వారీ నుంచి ఉంది సార్. అంటే మన జిల్లాలో క్వారీ నుంచి గ్రానైట్ వచ్చింది, ఇది కూడా నాకు తెలియదు సార్. సో ఇలాంటి గ్రానైట్ క్వారీ గ్రానైట్ మన దగ్గర ఉంటే అంటే వేరే బిల్డింగ్స్ కూడా ఖచ్చితంగా ఈ గ్రానైట్ సార్ మనం వాడతాం సార్. కాంట్రాక్టర్ గారు కూడా ఒక మంచి వాళ్ళు మనకి ఇక్కడ దొరికారు సార్. ఖచ్చితంగా ఈ అన్న క్యాంటీన్ ఇలాగే మోడల్ గా వేరే చోట్ల కూడా కట్టడానికి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా మనం కృషి చేస్తాం సార్. Thank you sir.